స్కూల్ నుండి అయితే వచ్చేసాము. తమ్ముడేడి మనకంటే ముందు వచ్చిండుగా.
అమ్మ అయితే కింద ఆగరా?
దీవెన కీ తీసుకో. దీవెన
ఇంట్లోనే పెడతాం. మీ ఫ్రెండ్స్ అంతా
ఓకే, స్కూల్ నుండి అయితే వచ్చేసాము. తమ్ముడేడి మనకంటే ముందు వచ్చిండుగా.
అమ్మ అయితే కింద ఆగరా?
దీవెన కీ తీసుకో. కీ
తీసుకుని పో.
కీ తీసుకోవా, పట్టుకో. ఈరోజు ఆటో బుక్ చేసుకొని వెళ్ళి తీసుకొని వచ్చామన్నమాట. పట్టుకోవా. మా దీవెన్ బాబు ఒక సర్ప్రైజ్ ఇస్తాడు ఇప్పుడు మాకు. ఎందుకో దీవెన్ ఈ మధ్య బాగా చదువుతున్నాడు. మా దీవెను పోటీయా
మీ దీవెన్ కాదు,
హాయ్ ఫ్రెండ్స్,
పోటీయా స్కూల్లో దెబ్బ తగిలింది కుపన్కి, బెంచి గీరుకుంది, అందుకే ఈరోజు స్కూల్ డుమ్మా. అవునారా?
ఆ దెబ్బ తగిలే వాడికి వెళ్ళడానికి
తగిలే వరకా మానేవరకా?
చీ తగ్గే వరకు
అట్లా వాడికి మంచి అవకాశం వచ్చిందనమాట. దీవెన్ షూ ఇప్పేసిరా లోపలికి, కళ్ళు తిరుగుతాయి దీవెన వాళ్ళకి నువ్వు అట్లా తిప్పుకుంటే.
కళ్ళేం తిరగవు.
ఇక్కడి బ్యాగ్ ఇక్కడి. దీవెన్ రావాలి. అయిపోయిందా రైస్ మొత్తం తినేసావా? తమ్ముడేడి దీవెన్? లంచ్ బ్యాగ్ చూద్దాం. తినేసా?
బనానా తిన్నా,
అంత సీన్ లేదు. ఎందుకు
యాక్షన్
బనానా తిన్నా.
స్నాక్స్ తినలేదా నువ్వు? నీకు ఇంకోసారి ఏం పెట్ట చూడు నేను.
అమ్మ బనానా మొత్తం కుళ్ళిపోయి బుల్లిపోయి బుల్లిపోయి అయిపోయింది.
దీవెన్ నైట్ తెచ్చిన ఫ్రెష్ బనానా అది.
అది ఒత్తేసేసరికి
ఒత్తేం వేయలే, ఓన్లీ ఒకటే బాక్స్ వాడిది.
అయితే నలకైపోయింది. నీకు
చూడు దీవెన, ఇది దీవెన ఇది కుళ్ళిపోయింది. దీవెన మీరే చెప్పండి, ఇది ఎట్లుంది? ఫ్రెష్గా ఉందా? ఎట్లుంది
ఓపెన్ చేసి చూస్తానే కదా తెలుసది.
నేను ఓపెన్ చేసిన చూసినా అది మంచిగా లేదు.
ఇదండి? ఎవరికైనా చూపిద్దాం, ఎవరికైనా చూపిద్దాం ఇప్పుడు వీడియోలో. ఈ బనానా వీడియోలో ఎంత ఫ్రెష్గా ఉందో బయట ఇంకా అంతకంటే ఫ్రెష్గా ఉంది. ఎక్కడ కుళ్ళిపోయిందో మీరు చెప్పండి. ముచ్చిక కూడా ఊడిపోలేగో దీని తోకలు కూడా
ఆగా ఆగా, ఇదేంది ఇదేంది?
ఇది కుళ్ళిపోవడం అన్నారు దీవెన్. ఇది లైన్ జస్ట్ మెత్తగా గుల్లేదు, గట్టిగా ఉంది ఇది.
ఇంకా చెప్పకమ్మా, ఇంకా చెప్పకు, ఇంకా చెప్పకు.
ఇది ఊడలే. ఇగో
ఈరోజు తింటాలే, ఇంకా నువ్వేం చేసినా తిని.
ఇప్పుడు బాక్స్ తీసావా మరి? హలో ఎగ్ ఫ్రైడ్ రైస్ ఆ రోజు మాత్రం బాక్స్ నీట్గా కడిగినట్టుగా వస్తుంది, అట్లుంటుందంట దీవెన్ బాబు కదా.
తినలేదు.
మా దీవెన్ ఒక సర్ప్రైజ్ ఇస్తాడు మీకు, ఎగ్జామ్లో ఎన్ని మార్క్స్ వచ్చాయి అనేది ఇప్పుడు చెప్తాడనమాట.
ఏంటిది? 40కి 12 వచ్చాయి.
40కి ఓన్లీ 40 వచ్చాయి అంతే, జస్ట్.
40 మార్క్స్.
ఏంటి సౌండ్?
నాకు 40కి ఎన్ని మార్క్స్ వచ్చాయి తెలుసా?
ఇట్రా ఇట్రా.
12 మార్క్స్.
ఇక మా దీవెన్ రాడు, ఓవర్ యాక్షన్ చేస్తాడు చూడండి.
నాకు 12 మార్క్స్ వచ్చాయి. 40కి 12 మార్క్స్
ఉంటావా దీవెన్?
ఉన్నా అయితే
దీవెను చదవట్లేదని వాళ్ళ టీచర్కి 1 వీక్ ఒకసారి కంప్లైంట్ ఇచ్చేదాన్ని నేను. కూర్చో చెప్తా నీ గురించి ఒక ముచ్చట. అయితే మొన్న రీసెంట్గా కూడా 3 డేస్ బ్యాక్ కూడా కాల్ చేసా టీచర్కి. ఏమని చేసా చెప్పు?
కాదు, 2 days back.
2 days 3 days అయింది. ఏమని చెప్పా చెప్పు?
కాదు, నువ్వు చెప్పు. నాకు అసలు నేను అక్కడ లేను
నువ్వు ఉన్నావు దీవెన్,
అమ్మ. నేను బెడ్రూమ్లో ఉన్నా, నువ్వు హాల్లో ఉన్నావు.
ఇదేం పెద్దంత దూరం ఏం లేదు, చెప్పు.
నువ్వే చెప్పమ్మా, నాకు వినిపిలే.
అయితే మా దీవెన్ మంచి చదువుతున్నాడా చదవట్లేదా, ఇంట్లో మాత్రం బుక్ తీయట్లేదు, ఫోన్ చూసేసి బాగా ఫోన్కి అడిక్ట్ అయిపోయాడు.
బాయ్ అమ్మా.
చూడండి అగో చెప్తుంటే వినట్లేదు, ఇట్లనే చేస్తుండని చెప్పాను. లేదు మేడం బాగా చదువుతున్నాడు దీవెన్, ఇంత ముందు కంటే బాగా ఇంప్రూవ్ అయ్యాడు, ఇప్పుడు అన్నీ బైక్ బై వస్తున్నాయి మార్క్స్, క్లాస్లో కూడా మంచిగా చదువుతున్నాడు అని చెప్పారనమాట. అదే చెప్తామంటే విడినట్లేదు ఇప్పుడు.
అమ్మ పో అమ్మా.
చెప్పొద్దా?
ఆఫ్ చేయి, ఆఫ్ చేయి ఫస్ట్ నువ్వు అది.
చేయను. వచ్చి నిజమా కాదా చెప్పు? 40 మార్క్స్ వచ్చింది నిజమా కాదా?
కాదు, అబద్ధం.
అబద్ధమా? మొన్న ఇచ్చినట్టు ఇస్తారు కదా టెస్ట్ పేపర్స్.
నాకు ఎన్ని మార్క్స్ వచ్చాయో తెలుసా? 12 మార్క్స్ 40కి.
అన్నావు కదా నువ్వు 40 అని ఇందాక ఆటోలో, అక్క కూడా ఉంది, వీడియో కూడా ఉంది.
కాదు, 12 మార్క్స్. నిజమమ్మా. బిట్ పార్ట్కి 5,
అబ్బా అబద్ధం చెప్పకు నువ్వు, నీకు చెప్పడం రావట్లే కానీ.
బిట్ పార్ట్కి 5, క్వశ్చన్ అండ్ ఆన్సర్స్కి ఒక బిట్కి 5, మళ్ళీ ఇంకో బిట్ పార్ట్కి చిన్నది 2.
దీవెన వీడికి 12 వచ్చాయా? ఇందాకేమని చెప్పిండు? అబద్ధం కదా.
కాదమ్మా, నిజమమ్మా.
40 మార్క్స్ అంట. ఓకే అండి, thank you so
12 అంట.
40 marks.
much. మా దీవెన అయితే అబద్ధం చెప్తున్నా టీచర్, మీరు చూస్తే గనక దయచేసి కొట్టండి.
టీచర్ క్లాప్స్ కొట్టించింది, ఏం చెప్తావు?
కొట్టించారు, కొట్టించారు, కొట్టించింది కాదు, ఏమనాలి?
కొట్టి విచ్చారు.
నిన్న.
ఆయన కాదు.
Thank you so much. Vlog అయితే కంటిన్యూ అవుతుంది, చూసేసేయండి.
తొందరగా ఆఫ్ చేయి నువ్వు.
నీ మామూలుగా అయితే హాఫ్ అన్ అవర్ 10 to 15 మినిట్స్లో వచ్చేసేవాళ్ళం, కానీ ఆటో కాబట్టి బుక్ అయ్యి వెళ్ళి వచ్చేసరికి
ఆఫ్ చేయి. చెప్పు తమ్ముడు, ఇక్కడ చెప్పు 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 తమ్ముడే, చెప్పు. అసలు కట్ చేసేది చూడు
అంత టైం అయిందనమాట. ఇప్పుడు మా దీవెన్ ఇంకా ఫ్రెష్ అవుతాడు.
తమ్ముడికి.
ఇప్పుడు మా దీవెన్ ఫ్రెష్ అవుతాడు. Thank you అండి, బాయ్. ఓకే అండి, వీడియో అయితే కంటిన్యూ చేసేద్దాం. ఇంకా మా వారు షూటింగ్కి వెళ్ళారనేసి నేను పిల్లల్ని తీసుకురావడానికి వెళ్ళాను అనమాట. ఈవినింగ్ టైంలో ర్యాపిడో ఆటో బుక్ చేసేసుకొని వెళ్ళాను. వాళ్ళు వచ్చిన తర్వాత ఇంకా మా దీవెన్ బాబు చూసారా, 40కి 40 వచ్చాయని చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాడు. బ్రెడ్ ఆమ్లెట్ కావాలని అడిగాడు అనమాట. ఇంకా వాడి కోసం వాళ్ళు మనం చెప్పింది చేసినప్పుడు వాళ్ళు చెప్పింది కూడా మనం చేయాలి కదా. మార్నింగ్ అడిగాడు యాక్చువల్గా. ఇంకా అప్పటికే నేను దోశ వేసాను అనమాట. పిల్లలు రెడీ చేసరికి నేను టిఫిన్ చేసి పెట్టేశాను కాబట్టి మళ్ళీ స్నాక్స్ పెట్టామనుకోండి, స్కూల్లో తినాలన్నా కొంచెం ఎగ్గు కదా, ఎక్కువసేపు అలా చల్లారిపోయి ఉంటే స్మెల్ వచ్చేస్తుంది, తినడానికి కూడా అంత టేస్టీగా ఉండదు. కొంచెం వేడిగా ఉంటేనే అప్పటికప్పుడు ఫ్రెష్గా చేసుకుంటేనే బాగుంటుందని ఈవినింగ్ చేస్తానని చెప్పాను. నాకు ఖచ్చితంగా ఇప్పుడు చేయాల్సిందే అని చెప్పాడు అనమాట. స్కూల్ నుండి వచ్చిన తర్వాత ఇంకా అది చేయడం స్టార్ట్ చేశాను. ఆల్రెడీ బ్రెడ్ చాలా రోజులు నెలలు అయిపోయింది తినక, ఇంకా ఇప్పుడు ఈ రోజు చేసిన అనమాట. అది కూడా చిన్న ప్యాకెట్ తీసుకొచ్చాము. నేనైతే ఇలాగే చేస్తాను. ఫస్ట్ ఒక గిన్నె తీసుకొని దాంట్లో 2 స్పూన్స్ ఆయిల్ యాడ్ చేసుకొని కొంచెం ఉప్పు అలాగే కారం యాడ్ చేశాను నేను. కొంచెం అంటే బ్రెడ్ ఆమ్లెట్ మరి చప్పగా ఏం తినాల్సిన అవసరం లేదు. బ్రెడ్ కొంచెం స్వీట్నెస్ ఉంటుంది, ఎగ్ కూడా కొంచెం స్పైసీనెస్ ఉంటేనే బాగుంటుంది కాబట్టి ఉప్పు కారం కొంచెం ఎక్కువగానే యాడ్ చేస్తాను. అందులో 4 ఎగ్స్ వేస్తున్నాం కదా, సరిపోతుంది మనకి ఆ మాత్రము. 1 స్పూన్ కారము, ఒక అర స్పూన్ వరకు సాల్ట్, ఇవంతా దీంట్లో వేసుకున్న తర్వాత ముందు నీళ్ళల్లో కానీ ఒక 2 స్పూన్లు మనకి ఆయిల్ కానీ వాటర్ కానీ వేసుకొని ఉప్పు కారం మిక్స్ చేసుకుంటే ఉండలు లేకుండా ఉంటుంది అనమాట. ఆమ్లెట్ వేసుకున్నా సరే ఇది ఒకటి, అంటే మీకు నచ్చితే ఫాలో అవ్వచ్చు. ఇక్కడ ఎగ్స్ అయితే మొత్తం అన్నీ పగలగొట్టేసి వేసేసాను. వీటిని బాగా బీట్ చేసేసుకొని పక్కన పెట్టుకోవాలి. విస్కర్ కూడా ఉంది, కాకపోతే నేను తీసుకోవడం చిన్న గిన్నె తీసుకున్నాను కదా, విస్కర్కి అది సరిగ్గా అవ్వదు, అందుకే ఫోర్క్ స్పూన్ తీసుకొని దాంతో మిక్స్ చేస్తున్నాను. ఫస్ట్ కొంచెం కలిపేసి పక్కన పెట్టాను. ఈలోపు బ్రెడ్ ఆమ్లెట్కి మామూలుగా పచ్చి బ్రెడ్ అయినా పెట్టుకొని చేసుకోవచ్చు, లేదంటే కొంచెం బటర్ కానీ ఆయిల్ నెయ్యి ఏదంటూ అది వేసుకొని కొంచెం క్రిస్పీగా ఫ్రై చేసుకుంటే బాగుంటుంది. దీవెనకు ఎక్కువ క్రిస్పీగా ఉంటే ఇష్టము, దీవెన బాబు కొంచెం సాఫ్ట్గా ఉండాలి. దోశ కానీ ఇడ్లీ కానీ ఏదైనా సరే, దీవెనకేమో చపాతీ అలాంటివి కూడా కొంచెం దోశ లాంటివి ఇలాంటివి కొంచెం క్రిస్పీగా ఉంటే ఇష్టం అనమాట. మెత్తగా ఉంటే అంత ఎక్కువ ఇష్టంగా తినదు. కొంచెం ఆయిల్ వేసి, నెయ్యి కూడా ఉంది కాకపోతే అది ఫ్రిడ్జ్లో ఉంది, గట్టిగా ఉంది, ఆల్రెడీ టైం అయిపోయింది కదా, వాళ్ళు ఇంకా రేపు ఎగ్జామ్ ఉందనేసి చదువుకోవాలని ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా ఇచ్చేస్తే తినేసిన తర్వాత చదువుకుంటారనేసి నేను ముందే చేసేస్తున్నాను. 1 స్పూన్ ఆయిల్ వేసేసుకొని ఈ బ్రెడ్లన్నీ కూడాను నేను రెండు వైపులా కూడా కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు అలా ఉంచాను. మరీ గట్టిగా అవ్వద్దు, మాడిపోవద్దు, కొంచెం లైట్ కలర్ వస్తే సరిపోతుంది అనమాట. చిన్న బ్రెడ్ ప్యాకెట్ కాబట్టి మనకు 4 పీసెస్ అయితే వచ్చాయన్నమాట. ఈ యొక్క ఆమ్లెట్ బ్రెడ్ ఆమ్లెట్ తింటే మనకి ఫుల్ అయిపోతుంది. ఇంకా చూడండి, ఆయిల్లో వేసేసిన తర్వాత ఒకసారి మధ్యలో అటు ఇటు మిక్స్ చేసుకుంటూ మళ్ళీ ఎగ్ కూడా మిక్స్ చేస్తున్నాను. మనకి ఎంత బీట్ చేస్తే అంత బాగా వస్తుంది ఆమ్లెట్ అనేది. ఇలా అన్ని వైపులా తిప్పేసుకుంటూ ఇంకా దానిపైన ఇవి తీసేసుకొని కొంచెం ఆయిల్ ఎక్స్ట్రానే పడుతుంది, ఎందుకంటే 4 బ్రెడ్స్ ఉన్నాయి, ఎగ్స్ కూడా వేసాం కాబట్టి కొంచెం ఒక 2 స్పూన్ల వరకు ఆయిల్ యాడ్ చేసుకొని అదే ప్యాన్లో బ్రెడ్ పెట్టేసి బ్రెడ్ పైన వేసేసాను. చాలా రకాలుగా వేస్తారు. ఫస్ట్ ఆమ్లెట్ వేసి దానిపైన బ్రెడ్ పెట్టి ఫోల్డ్ చేసుకోవచ్చు, ఇలాగైనా చేసుకోవచ్చు, లేదంటే బ్రెడ్ని ఆమ్లెట్లో ఇట్లా డిప్ చేసి అయినా బ్రెడ్ని ఆమ్లెట్లో డిప్ చేసి రెండు వైపులా కొంచెం ఆయిల్ కానీ బటరు నెయ్యి ఏదంటే అది వేసేసుకొని మనం డైరెక్ట్గా కూడా పెట్టేయచ్చు అనమాట. ఎవరికి నచ్చినట్టు వాళ్ళు చేసుకుంటారు. ఇలా అయితే ఏంటంటే కొంచెం బాగుంటుంది అనేసి ఇలా చేస్తాను. ఇంకా బ్రెడ్ పెట్టేసిన తర్వాత మొత్తం అన్నీ ఈవెన్గా సెట్ చేసుకొని దానిపైన మనం ఇప్పుడు మిక్స్ చేసుకున్న ఎగ్ అయితే వేసుకోవాలి. 4 ఎగ్స్ వేసాను నేను, ఒక 2 ఏమో ఒకరికి, ఒక 2 ఏమో ఇంకొకరికి వేసాను అనమాట. మొత్తం బ్రెడ్ పైన వేసుకొని స్ప్రెడ్ చేసేసుకోవాలి మొత్తం అంతా. ఇలా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత మనం గరిటెతోటి మిక్స్ చేసుకోవాలి. యాక్చువల్ నా దగ్గర అట్ల కాడ లేదు, మార్నింగ్ దోశ వేసినప్పుడు అది బయట పెట్టేశాను. ఇది ఉల్టా వేస్తుంటే కొంచెం మిరిగిపోయింది, ఎట్లైనా కట్ చేయాలి కదా అనేసి ఇంకా పీసెస్లా కట్ చేశాను లాస్ట్కి. అట్ల కాడ ఉంటే మనకు కరెక్ట్గా వస్తుంది అనమాట గ్రిప్పు. నేనేమో కర్రీ చేసే గరిటెతోటి స్పూన్ హెల్ప్ తీసుకొని అలా చేశాను. నేనైతే ఏం తినలేదు, పిల్లల కోసమే 2 వేసేసి ఇచ్చేసాను అనమాట. సాయంత్రం పాప ఆకలి ఆకలితో వస్తారు. ఇంకా నేను వచ్చేసరికి మ్యాక్సిమం ఏదైనా చేసేది ఉంటే టైం పడుతుంది అనుకుంటే ముందే చేసి పెట్టేశాను. వెంటనే అయిపోతుంది అనుకుంటే వాళ్ళు ఫ్రెష్ అయిపోయి అంతా రెడీ అయిపోయి ఇంకా హోంవర్క్ చేసుకోవడానికి చదువుకోవడానికి కూర్చున్నప్పుడు అప్పుడు చేసి ఇస్తాను. జస్ట్ 5 మినిట్స్లో అయిపోయి అయితే ఇలా అయిందనమాట. టేస్ట్ అయితే బాగుందంటే వాళ్ళకి నచ్చింది. దీనిపైన టమాటో కచ్చప్ వేసేసుకొని తినేశారు. మనం ఏం వంట చేసినా సరే అది ఎక్కడున్నా ఏమైపోయినా సరే స్టవ్ మాత్రం మధ్యలో తుడవాల్సిందే, చేతులకి గిన్నెలు అంటుకొని అన్ని మచ్చలు పడాల్సిందే ఖాళీ, అట్లుంటుంది అనమాట. అంటే మనం ఇంతకుముందు నేనే ఇలా తుడుస్తున్నాను అనుకున్నా, ఇప్పుడు చాలామంది మనకి సోషల్ మీడియాలో చూసిన షార్ట్స్ ఇన్స్టాలో చూసిన తర్వాత చాలామంది అట్లనే ఉన్నారని అర్థమైంది. స్టవ్ నీట్గా లేకపోతే అస్సలు వంట అవ్వదనమాట. ఎంత లేట్ అయినా సరే స్టవ్ క్లీన్ చేసిన తర్వాతనే మార్నింగ్ వంట స్టార్ట్ చేయాలి. అట్లా అలవాటు అయిపోయింది. ఇంకా మొత్తానికైతే ఒకరికి అయిపోయింది. ఇది తినడం వల్ల నైట్ రైస్ తక్కువ తిన్నారు, ఎక్కువ తినలేకపోయారనమాట. ఎందుకంటే హెవీగా ఉంటుంది కదా, అందుకనేసి ఇంకా 8:30 9 అప్పుడు తిన్నారు. దీవెనకైతే ఎగ్జామ్స్ అయిపోయాయి. మా దీవెన్ బాబుకి ఈరోజు లాస్ట్ ఎగ్జామ్ అనమాట. నిన్న రాసిన ఎగ్జామ్లు బాగా వచ్చాయని చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడు. అది తెలుసు అనమాట, మనం ఏదన్నా ఇంత ఎప్పుడు అంటే చదివిన దానికి మనం చేసిన పనికి ప్రతిఫలం వచ్చినప్పుడు అంత హ్యాపీగా ఉంటుంది, చెప్పలేమన్నమాట.
వాడు అది మనం మంచిగా మెచ్చుకోవాలి, పొగడాలి అనే ఆలోచనతోటి మంచి స్మైల్ చేస్తూ సిగ్గుపడుతూ చెప్తా ఉన్నాడు. స్కూల్ దగ్గరికి వెళ్ళేటప్పుడు కృపన్ కూడా వచ్చాడు. తలకి దెబ్బ తగిలింది కదా మొన్న స్కూల్లో, మీరు వాళ్ళ ఛానల్లో కూడా చూసే ఉంటారు, మా మరిది వాళ్ళ ఛానల్లో, మా చిన్ని హర్విలో ఛానల్లో పెట్టారు. స్కూల్లో కొంచెం అది బెంచ్ తగిలి దెబ్బ తగిలిందనమాట. ఇంకా ఆ రోజు స్కూల్కి వెళ్ళలేదు. నెక్స్ట్ డే నేను స్కూల్కి వెళ్తుంటే బయటకు వెళ్ళిన తర్వాత వస్తా అని అన్నాడు. ఎట్లాగో ఆటోలోనే కదా వెళ్ళేదనేసి ఇంకా ఇద్దరం వెళ్ళి దీవెనాని దీవెన్ బాబుని తీసుకొని వచ్చేసాము. ఫైనల్గా స్నాక్స్ చేయడం అయిపోయింది. ఇది చిన్న బ్లాగ్ అండి. మళ్ళీ ఇంకా నైట్ వంట చేసింది అదంతా కూడాను ఎడిటింగ్ అవ్వలేదన్నమాట. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాము. ఎంతమందికి ఇష్టం బ్రెడ్ ఆమ్లెట్? పిల్లలకి చాలా హెల్దీ పెట్టడం. ఇంకా మామూలుగా ఈ మిల్క్ బ్రెడ్ కంటే మనకి ఇది ఉంటుంది కదా శాండ్విచ్ బ్రెడ్, ఆ టైప్లో బ్రౌన్ బ్రెడ్ అయినా పర్వాలేదు, అది కూడా బాగానే ఉంటుంది. కాకపోతే అంత టేస్ట్ ఉండదు. మంచి మనకి హెల్దీవి ఏదైనా టేస్ట్ ఉండదు, ఇదే కొంచెం మంచిగా అనిపిస్తుంది. కాకపోతే పిల్లలు ఏది తింటే అది ఇష్టంగా పెట్టచ్చు, శాండ్విచ్కైనా లేదంటే బ్రౌన్ బ్రెడ్ అయినా. అయిపోయింది. దీవెన బాబు కూడా ఇచ్చేసాను అనమాట. మొత్తానికైతే ఇంకొంచెం ఫ్రై చేసింది ముందు బాగా ఫ్రై అయిందనేసి దీవెనకి ఇచ్చాను. ఇదేమో దీవెన బాబుకి ఇచ్చేసాను. స్టవ్ ఆపేసి ఇంకా నేను కిచెన్ క్లీన్ చేసేసుకునేసరికి వాళ్ళకి హోంవర్క్స్ అయిపోయాయి. ఇంట్లో ఎగ్స్ ఉండి బ్రెడ్ అలాంటి కొన్ని కొన్ని ఏదైనా స్నాక్స్కి సంబంధించిన ఉంటే కనుక చిటికెలో చేసేయచ్చు. ఇంతకుముందు పెద్ద పెద్ద బాటిల్స్ తీసుకొచ్చేది, టమాటో కెచప్ కూడా అంత మంచిది కాదు అనేసి ఎక్కువ తేవట్లేదు, మానేసామన్నమాట. బ్రెడ్డు, మైదా, టమాటో కెచప్, సాసెస్ లాంటివి. సాసెస్ అంటే నేను కొంచెం బాటిల్సే తీసుకొస్తాను, ఎందుకంటే మనకి కుకింగ్ వీడియోస్ అవి చేయడానికి యూజ్ అవుతాయి అని. కానీ రెగ్యులర్గా వాడను. ఎగ్ రైస్ చేసినా నేను అందులో వేయను. ఏదైనా video purpose egg fried rice బయట లాంటి ఫ్లేవర్ టేస్ట్ రావాలి వీడియో చేయాలనుకుంటేనే యూజ్ చేస్తాను, అలాగనమాట. మా దీవెన్ బాబు అయితే ఇంకా ఫ్రెష్ అయ్యి వచ్చాడు, చూస్తున్నాడు అనమాట. నేనేమో కొంచెం చల్లారి పెడుతున్నాను ఫ్యాన్ కింద, చల్లారితే కనుక తొందరగా తింటాడని. వేడి వేడిగా ఉంటే చల్లారిందని చెప్తే వినట్లే, భయం వేస్తుంది. మా దీవెన కారం తినడు, వేడి తినడు. దీవెననేమో కారం తింటుంది కానీ వేడిగా తినలేదు. ఇంకా వేడిగా ఉంది నాకు వద్దు అంటుండనమాట. చూడు నేను పట్టుకొని చూస్తా చూడు, నీకు అంత వేడిగా అనిపించదని. ఫైనల్గా అయితే స్నాక్స్ అయితే చేయడం అయిపోయింది. మీకు నచ్చితే కనుక తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోద్దు. పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే మీ వీడియో అప్లోడ్ చేయగానే మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది, వెంటనే చూసేయచ్చు అనమాట. అప్పుడు కాలట్లేదని టేస్ట్ చేసిన తర్వాత చెప్పి మళ్ళీ కొంచెం తిన్నాడనమాట. టేస్ట్ మాత్రం బాగా నచ్చింది.
అలా ఇక్కడే ఎందుకంటే కొంచెం రింగ్ లైట్ ఉంటుంది కదా, లైటింగ్ బాగా కనిపిస్తుంది అనేసి నేను ఇక్కడ షూట్ చేశాను. ఇంకా తర్వాత దీవెనమ్మకు కూడా ఇచ్చేసాను అనమాట. షూటింగ్ ఉండే నెక్స్ట్ డే, అందుకే రాగానే తలస్నానం చేసేసుకుంది. అప్పుడే తలస్నానం చేసేసి వచ్చింది. ఇంకా చల్లగా అయితే బాగోదనేసి నేనేం తినమని ఇచ్చాను. తర్వాత హెయిర్ డ్రైయర్ అంతా పెట్టేసి హెయిర్ అయితే సెట్ చేశాను. దీవెన హెయిర్కి సంబంధించి కూడా వీడియో చేశాను చూడండి, రేపు వస్తుంది. అది ఎడిటింగ్ అయితే అవ్వలేదని చెప్పాను కదా. Thank you, bye.